ముఖ్యంగా ఈరోజు ఈ విగ్రహం ఇంత పెద్ద ఎత్తున ప్రారంభోత్సవం దానికి కారణం ఈ ఉత్సవ కమిటీ సభ్యులు పేరు పేరున సభ్యులతో పాటు సభ్యులు కాకున్నా వాళ్ళు కూడా ఎంతమంది అయితే మీ వెనక ఉండి నడిపించిండ్రో వాళ్ళు వాళ్ళు కూడా. రాజ్యాంగ ప్రదాత, దళిత గిరిజన బడుగు బలహీన వర్గాల ఆత్మబంధువు భారతరత్న డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారి విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా అందరికీ నా శుభాకాంక్షలు. వికారాబాద్ పట్టణ ముఖ ముఖద్వారము ఎన్నెపల్లి చౌరస్తలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం ద్వారా మన వికారాబాద్కు ఒక గౌరవం లభించింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక చరిత్ర కాదు, నేటి వాస్తవానికి ప్రతీక. ఈ దేశంలో కోట్లాది మంది దళిత గిరిజన తలెత్తుకొని తిరుగు తలెత్తుకొని బ్రతుకుతున్నారంటే ఆ ధైర్యం పేరే అంబేద్కర్ గారు. విద్యా, ఉద్యోగాలు, రాజకీయ, సామాజిక రంగాల్లో తమ వాటాను పొందుతూ ప్రజాప్రతినిధులు అవుతున్నారు అంటే దానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. తాడు తాను పడిన కష్టాలను, తాను అనుభవించిన బాధలను భవిష్యత్తులో తన జాతి పడకూడదనే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రిజర్వేషన్లనే బ్రహ్మాస్త్రాన్ని మనకిచ్చారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు దారి చూపించారు. ఆ దారిలో నడిచి మనం ఉన్నత స్థానాలకు అందుకోవాలి. పూరి గుడిసెలో, దళితవాడలో, గిరిజనవాడలో పుట్టిన వారు కూడా దేశ అత్యున్నత పదవులు పొందుతున్నారు. అంటే వారు కూడా దేశ అత్యున్నత పదవులు పొందుతున్నారు అంటే దానికి ఏకైక కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసి అందించిన రిజర్వేషన్లు అనే బ్రహ్మాస్త్రమే. నేను శాసనసభ స్పీకర్ అయినా అంటే దానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన రిజర్వేషన్లే భిక్షని. అసమానతలు, అస్పృశ్యత సంఖ్యలు ఛేదించి భారతదేశం కాదు ప్రపంచ గుర్తింపు పొందిన గొప్ప మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. దేశంలో సుపరిపాలన జరిగి అట్టడుగు వర్గాలకు న్యాయం జరగాలనే సంకల్పంతో రిజర్వేషన్లను కల్పించారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎవరెస్ట్ శిఖరం లాంటి మేరు నగధీరుడు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అనేది ఒక పేరు కాదు, అది ఈ దేశ ప్రజల జీవన రేఖ, దళిత బడుగు బలహీన వర్గాల జీవితాలకు వెలుగునిచ్చిన సూర్యుడు. బాబాసాహెబ్ అంబేద్కర్ వ్యక్తి కాదు, ఒక శక్తిగా మనందరి శరీరంలో ప్రవహిస్తున్నారు.
ఈ భూప్రపంచం ఉన్నంత వరకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరు ఉంటుంది. ఈరోజు ఢిల్లీ నుంచి గల్లీ వరకు, పార్లమెంటు నుంచి గ్రామ పంచాయతీల వరకు ప్రజాస్వామ్య పద్ధతిలో పరిపాలన సజావుగా జరుగుతున్నదంటే దానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన, రూపకల్పన చేసిన రాజ్యాంగమే. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక కులానికో మతానికో సంబంధించిన వారు కాదు. వారు ఈ దేశ ప్రజల ఆస్తి. తెలంగాణ గడ్డపై ప్రజాప్రభుత్వం ఉన్నంత కాలము దళిత, గిరిజన, బహు బహుజన వర్గాలకు ఏ లోటు ఉండదు.